హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు కర్రీ వచ్చి ములక్కాయ ఎగ్గు కర్రీ అండి. అలాగే ఉల్లిపాయలు కట్ చేసే ములక్కాయలు కట్ చేశాను. అలాగే కళాయి పెట్టి ఉల్లిపాయ ముక్కలు గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపాలండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గాక ములక్కాయ ముక్కలు వేసాను. అలాగే కాస్తంత పసుపు వేసి అలాగే సరిపడా కారం. మా చిన్నపిల్లలు ఉన్నారండి, తక్కువ కారం వేస్తాము. మీరు తినేదాన్ని బట్టి కారం. అలాగే సరిపడా సాల్ట్. మేమైతే దొడ్డు ఉప్పు వేస్తామండి, మీరు సాల్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. సరిపడా చింతపండు నానబెట్టి ఉంచాను. చింతపండు కలిపేసి మెత్తగా పోయటం. అలాగే గుడ్లు వేరే ఉడకబెట్టి ఒలిసి పక్కన పెట్టుకున్నాను. అలాగే అయిపోయిందండి. మీరు ఎలా చేస్తారా ములక్కాయ కోడిగుడ్డు? ఇంకేమైనా డిఫరెంట్గా చేస్తారా? కామెంట్ పెట్టండి. నా వీడియోలు వస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.